సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిఐటియు ఏపీయూటీఎఫ్ బిల్డింగ్ నందు కొల్లేరులో ఒక అంశమైనటువంటి ఎకో సెన్సిటివ్ జోన్ విషయం మీద ఇక్కడ మాట్లాడటానికి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి బాధ్యత వహించి ఈరోజు ఇక్కడికి రావడానికి అవకాశం కల్పించినటువంటి మిత్రుడు బలరాం గారికి, అలాగే వారి మిత్ర బృందానికి, ఇక్కడికి వచ్చినటువంటి కొల్లేరు గ్రామ ప్రజలకు, అలాగే జిరాయితీ రైతులకు, బీఫారం పట్టాదారులకు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నాకేం మాట్లాడాలో అర్థం అవట్లేదు. చాలా సందర్భాల్లో మాట్లాడతాను, కానీ ఇక్కడ ఇంతసేపు విన్న తర్వాత నేను కొన్ని వాస్తవాలే మాట్లాడదలుచు. ఎందుకంటే మనలోనే ఒక సామెతలు ఉన్నాయి పూర్వం, చేతులు కాలేక ఆకులు పట్టుకో. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. వన్ ట్వంటీ జీవో ఎప్పుడైతే వచ్చిందో,
పేరు రాశాను కరెక్ట్, పేరు రాశాను కరెక్ట్గా మీరు.
వన్ ట్వంటీ జీవో ఎప్పుడైతే వచ్చిందో ఆ జీవోని అవగాహన చేసుకుని మరి గ్రామ సభల ద్వారా కానివ్వండి, అప్పుడు ప్రజాప్రతినిధుల ద్వారా కానివ్వండి, మనం కొద్దిగా అలసత్వం వహించడం వల్ల ఆ వన్ ట్వంటీ జీవో ఇవాళ చట్టరూపం పొంది ఇవాళ ఇన్ని సమస్యలకి ఒకదానికొకటి మూల కారణం అయింది. మరి అలాగే ఇప్పుడు ఈ రోజున రెండు జీవోలు మళ్ళీ తయారవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకటి ఎకో సెన్సిటివ్ జోన్, రెండు వెట్ ల్యాండ్. ఈ ఎకో సెన్సిటివ్ జోన్ లో వచ్చే ఇబ్బందులన్నీ కూడా పెద్దలు చాలా మంది చెప్పారు, కాబట్టి నేను ఆ ఇబ్బందుల్లోకి వెళ్ళను. కానీ అప్పుడు వన్ ట్వంటీ జీవోకి ఇప్పటికీ ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఈరోజు ఎకో సెన్సిటివ్ జోన్ యొక్క పరిధిని ఎక్కడ వరకు ఉంచాలని నిర్ణయించేది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనందరం అది వాయిస్ ద్వారా కానివ్వండి, లేకపోతే రిప్రజెంటేషన్ ద్వారా కానివ్వండి, ప్రజాప్రతినిధుల ద్వారా కానివ్వండి, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అప్పుడు ఏ రకంగా అయితే వన్ ట్వంటీ జీవో వచ్చినప్పుడు ఏ రకంగా అవగాహన లేకుండా కేవలం అధికారుల మీదే ఆ వ్యవస్థ అంతా నడిచినందువల్ల వచ్చిన నష్టాన్ని ఎదుర్కోవాలంటే ఈ రోజుని ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ వ్యవహారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఇవాళ ఎకో సెన్సిటివ్ జోన్ కోర్టు పరిధిలో లేదు.
రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మనం సరైన విధానంలో దీన్ని చేస్తే సమస్య పరిష్కారం అవుతుందన్నది నా నమ్మకం. దానికి నూటికి నూరు శాతం మనందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. రెండు, ఈ మధ్యన వెట్లాండ్ మీద రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఏదైతే రామ్సార్ అక్కడ జరిగిన తీర్మానాలకు అనుగుణంగా రాష్ట్రంలో వెట్లాండ్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం అన్నప్పుడు అది మళ్ళీ అధికారులే కనుక చేస్తే మరి ఆల్రెడీ వాళ్ళు వెట్లాండ్గా ప్రకటించినటువంటి అప్ టు టెన్త్ కాంటూర్ ఇవాళ అంతా అభివృద్ధి పథంలో ఉండి అన్ని రకాలుగా అభివృద్ధి చెంది మరి అటు వ్యవసాయాలు, చెరువులు, కొంత పారిశ్రామికీకరణ, ప్రజా జీవితాలు, గ్రామాలు, అవసరాలు, రోడ్స్, ఇన్ని రకాలుగా మిళితమై ఉన్న ఆ సబ్జెక్ట్ని ఖచ్చితంగా మనం చర్చించుకుని ఆ విషయాన్ని కూడా మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళకపోతే మళ్ళీ ఈ వన్ ట్వంటీ జీవో లాగే చట్టాల కింద మారితే తర్వాత అందరం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కేవలం జనరల్గా మనందరం అనుకుంటున్నాం ఏదో కొల్లేరు ప్రజలే ఇబ్బంది పడతారని కాదు. ఏదైతే ఈ పదో కాంటూరులో ఉన్న రెండు లక్షల పాతిక వేల ఎకరంలో కూడా జరిగిన అభివృద్ధి, జరుగుతా ఉన్న జీవన విధానాలు కూడా విఘాతం కలిగి భవిష్యత్ తరాలకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఐకమత్యంగా ఈ విషయాల్ని ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి, అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఆ ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా మనందరి మీద ఉంది. దయచేసి నేను వెనక్కి వెళ్ళట్లా, తప్పెవరిది ఒప్పెవరిది, ఎందుకంటే చాలా రాజకీయ ప్రస్తావనలు కూడా వచ్చినాయి, పార్టీల ప్రస్తావనలు వచ్చినాయి, వ్యక్తుల ప్రస్తావనలు కూడా వచ్చినాయి. నేను అనేది ఏంటంటే ఈ కొల్లేరు వ్యవహారంలో తలా పాపం తిలా పిడికిడు అన్నట్టు అయిపోయింది. అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అవనివ్వండి, నేను ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడిని, ఎన్డీఏలో ప్రధానమైనటువంటి వ్యక్తిని, రైతులకి సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి ఫిష్ ఫార్మర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను వాళ్ళు అనుకున్నారు. ఈ పరిస్థితులు వచ్చినప్పుడు, ఇలాంటి మీటింగ్లే జరిగినప్పుడు ఎంతసేపు అధికారులు బతిమాలటం, ప్రభుత్వాన్ని బతిమాలటం తప్పించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకు వచ్చిన హక్కుని, మనకు జరుగుతా ఉన్న నష్టాన్ని ఇప్పటి వరకు మనం గౌరవ సుప్రీంకోర్టు వారి దానికి కోర్టుల దృష్టికి కానీ మనం సరిగ్గా డిఫెండ్ చేయలేకపోయాం. ఇదే విషయాన్ని కైకలూరు మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఆ రోజున నేను అసోసియేషన్ సభ్యుని అయినప్పటికీ, అధ్యక్షుని అయినప్పటికీ మా అసోసియేషన్ యొక్క అనుమతి కూడా తీసుకోకుండా నాకు అనుకోకుండా అనిపించింది, ఎవరైతే ఇవాళ ఆక్వారంగం మీద బతుకుతుంది, ఆక్వారంగానికి గరికట్ట కొల్లేరు, కొల్లేరు నుంచే ఆక్వారంగం ప్రమోట్ అయింది. అక్కడి నుంచే చాలా మంది బాగుపడ్డారు. కొంత గ్రామాలకు ఉపయోగపడినా బయట సమాజంలో చాలా మంది వ్యక్తులు ఆ కొల్లేరు మీద, ఆ కొల్లేరు చెరువుల మీద బోలెడంత మంది వ్యక్తులు బాగుపడ్డారు. ఒక రకంగా ఇవాళ ఈ ఆక్వా గ్రోత్కి ప్రధాన కారణమైనటువంటి కొల్లేరులో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చుట్టూ ఉన్న ప్రాంతం ఇబ్బంది పడుతుంది, ఖచ్చితంగా మనం స్పందించాలి అని ఆ రోజుని నేను చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కేవలం గ్రామ అసోసియేషనే కాదు, రైతులే కాదు, గ్రామాల తరపు గ్రామాలకు ఇంకా ఎక్కువ హక్కు ఉంది, ప్రజలకు జీవించే హక్కు ఉంది, కనీస సదుపాయాలు ఇవ్వాల్సిన హక్కు ఉంది, వాళ్ళ భావితరాల భవిష్యత్తు కోసం చేయమని కూడా చట్టాలు అలాగే రిపోర్ట్లు కూడా ఇచ్చినాయి. అవేవి జరగకుండా కేవలం ఈ రకమైన పరిస్థితి ఉండడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రజల తరఫున కూడా అక్కడ ఇంప్లీడ్ అవ్వాల్సిన పరిస్థితులు ఉన్నప్పుడు మరి అది గౌరవ ప్రజాప్రతినిధులు కూడా దాని బాధ్యత తీసుకోవటం జరిగింది. కానీ ఇక్కడ చాలా మంది మనం రకరకాలుగా మాట్లాడుకోవచ్చు, కానీ ఒక కంటెంప్ట్ పిటిషన్లో కంటెంప్ట్ పిటిషన్ ఇద్దరి మధ్య, ఒకటి సుప్రీంకోర్టు, రెండు స్టేట్ గవర్నమెంట్, అంతే. ఇందులో ప్రజలకు ఏం సంబంధం లేదు. ఆ కంటెంప్ట్ పిటిషన్లో ఖచ్చితంగా అసలు ఇంప్లీట్ చేసుకుంటే అదొక వండర్ అని అన్నారు ఒక పెద్ద మనిషి, లా తెలిసిన పెద్ద మనిషి. కనీసం అప్పుడు ఆ సందర్భంలో కూడా ఇంతమంది మిత్రులు చెప్పారు, కేవలం రైతులు మా మా మేము వేసిన అఫిడవిట్ చదివితే ఆయన నాకు ఇదివరకు పరిచయం లేదు, కోర్టులో మేము వేసిన అఫిడవిట్ ఆయన చదివి మాకు దాన్ని తీసుకొచ్చి నాతో ఇంటరాక్షన్ మొదలయ్యింది. అఫిడవిట్లో ఇక్కడ గ్రామాలు, గ్రామాల ప్రజలు, గ్రామాల అవసరాలు, జిరాయితీ రైతులు, డీఫారం పట్టాదారులు అన్నీ కూడా అందులో మెన్షన్ చేయటం జరిగింది. మరి అనుకోకుండా రాజ్యాంగం పట్ల నమ్మకం ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు ఉన్న వ్యక్తులు ఆ సీట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రజలు ఉన్నారు, రైతులు ఉన్నారు, వాళ్ళ హక్కులకి భంగం కలుగుతుందన్న వల్ల సిఈసిని సిఈసిని మన మీద రూల్ చేయడానికి పంపించాల. సిఈసిని వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ వాస్తవ పరిస్థితులన్నీ పరిశీలించి మాకు సబ్మిట్ చేయండి, అప్పుడు మేము జడ్జిమెంట్ ఇస్తాం. సిఈసికి నిర్ణయం తీసుకునే రైట్ ఇందులో లేదు, కానీ ఇక్కడ ఉన్న వాస్తవ విషయాన్ని అక్కడ చెప్పడం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈ పరిస్థితుల్లో మరి తప్పనిసరిగా సిఈసి ఇక్కడికి రావడం, ఇక్కడ తిరగటం, ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు కొంతవరకే ఇందా మిత్రులు కొంతమంది చెప్పారు, పూర్తిగా పూర్తిగా తీసుకోలేదు అంటున్నారు. కానీ రిటర్న్ గా చాలా మంది ఇచ్చారు, కొంతమంది అభిప్రాయాలు చెప్పారు, కొంతమంది అందరూ చెప్పారని నేను అన్ను. వాస్తవంగా వాళ్ళ దృష్టికి వెళ్ళబట్టే సిఈసి డిపార్ట్మెంట్కి రాసింది, సిఈసి కరస్పాండెన్స్ చేస్తుంది. ఏ ఏ సమ మనం ఏదైతే సమస్యలు అక్కడ చెప్పామో, ఇక్కడ ప్రజలు ఉన్నారు, రోడ్లు అవసరం, డ్రైనేజ్ వ్యవస్థ దెబ్బతింది, ఇరిగేషన్ దెబ్బతింది, రో ప్రజల జీవన విధానం దెబ్బతింది, చట్టాలు అక్కడ వీళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని చెప్పబట్టే అవన్నీ కూడా సిఈసి ఆ రిపోర్టుల్లో వీళ్ళని క్వశ్చన్ చేసింది, స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ఆ డిపార్ట్మెంట్లు అన్నింటినీ. మళ్ళీ వీళ్ళు సరైన సమాధానం చెప్పకపోతే మళ్ళా రెండు నెలలు టైం ఇచ్చి, మళ్ళా రెండు నెలలు టైం ఇచ్చి కరెక్ట్గా మీ స్టాండ్ ఏంటి, పలానా జిరాయితీ రైతుల విషయంలో మీ స్టాండ్ ఏంటి, డిఫార్మ్ పట్టాల్లో మీ స్టాండ్ ఏంటి, ప్రజల విధానంలో నీ స్టాండ్ ఏంటి అన్నది ఆరు పేజీల లెటర్ మళ్ళీ గవర్నమెంట్కి పంపించింది. ఇవాళ దానికి సమాధానం చెప్పడానికి గతంలో కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగిన వల్ల వాటిని ఎలా కవర్ చేసుకోవాలో తెలవక ఈ రోజుకి కూడా ఇంకా ప్రభుత్వ డిపార్ట్మెంట్లు సబ్మిట్ చేయలేని పరిస్థితులు ఉన్నాయి. ఇంత తతంగం అక్కడ జరుగుతుంది, మరి ఏమీ జరగట్లేదు అనుకుంటానికి లేదు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా బలరాం గారు, ప్రజలు భాగస్వామ్యంతో ఏ సమస్య పరిష్కారం అవుతుంది నేను కూడా నమ్ముతాను. కానీ ఇక్కడ రాజకీయ పరిస్థితులు, ప్రజల జీవన విధానం, ప్రజల యొక్క ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. వాస్తవాలు పూర్తిగా తెలుసుకోరు. ఎప్పుడైతే వాస్తవం తెలుసుకోమో మనం ఎన్ని రకాలుగా మాట్లాడినా దాన్ని ఆ మలకులాలు అలా పడతానే ఉంది. నేను నేను ఎత్తుకుతున్నా సంవత్సరం నుంచి ఇంచుమించు ఆరు ఎనిమిది నెలల నుంచి ఇవే నాకు ఇప్పటికి ఓకే మా టీం పై టీం ఒకటి ఉంది, అది ఎంతసేపు పక్క ఇద్దరు దొరికారు, గంగాధరం గారు కాసి
కరెక్ట్ కరెక్ట్గా నిలబడటానికి
టైం పెట్టి ఎస్ ఇప్పుడు నేను ఇప్పుడు దాకా ఎందుకున్నా ఎందుకున్నాను సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాను.
ని- నిలబడి నిల నిల- నిలబడేవాడు ఉండాలి ఉండాలి కదా సార్, అది ఉండాలి.
మాట్లాడి నేను వెళ్ళిపోతాను. నేను బిజీ, చాలా బిజీ, నడవదు సమస్యల పరిష్కారం, సమస్య పరిష్కారం అవ్వదండి.
చెప్పండి.
కాబట్టి దయచేసి అటువంటి వ్యక్తులు ఒక పది మంది దొరికితే ఆ సమస్యను ఆ పది మంది మనమే పరిష్కారం చేయొచ్చు.
మనమే పరిష్కారం చేయొచ్చు. ఇదేమైంది? లీగల్ బ్యాటిల్ అయిపోయింది, చట్టాలు అయిపోయినాయి, అవి కోర్టుల పరిధిలోకి వెళ్ళిపోయినాయి. ఎవరైతే మనకు చేయాలో ఆ ప్రభుత్వాలు మలమలాలు పడుతున్నాయి, పట్టలేదని మనం అనుకోక్కర్లా. కాబట్టి దయచేసి నేను నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు కూడా ఒక ప్రస్తావన వచ్చింది, ఎందుకంటే వ్యక్తుల ప్రస్తావనలు ఎప్పుడు ఇక్కడ తేకూడదు. ఇది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, సబ్జెక్టుల మీదే మనం మాట్లాడుకోవాలి, పార్టీల ప్రస్తావన కూడా తేవాల్సిన అవసరం లేదు. కామినేని శ్రీనివాస్ గారి ప్రస్తావన వచ్చింది. ఈ ఈ ఈ ఈ ఈ భూమి మీద గంగరాజు గారి తర్వాత గంగరాజు గారి తర్వాత నిజంగా కొల్లేరు సమస్య మీద నూటికి నూరు శాతం శ్రద్ధ పెట్టి ఆయన అక్కడ పెద్దమ్మ తల్లి అదంతా కొంచెం పక్కన పూర్తిగా దాని మీద బాధ్యత పెట్టినప్పుడు నేను చెప్పేది రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ఆ రోజున కేంద్ర మంత్రులు తీసుకొస్తాం కానివ్వండి, వెంకయ్య నాయుడు గారిని తీసుకొస్తాం కానివ్వండి, కొల్లేరు కోటలో ల్యాండ్ అవ్వడం కానివ్వండి, సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ, అజీజ్ కమిటీలు, సుకుమార్ కమిటీలు కానివ్వండి, ఇవాళ ఏదైతే సిఈసి సుప్రీంకోర్టు ఏ కమిటీ ద్వారా ఏ కమిటీ ద్వారా నిర్ణయాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుందో దాని అంతటికీ ఆయన ప్రధాన కారకుడు. మిగతా ప్రజాప్రతినిధులు అందరూ అందరూ సపోర్ట్గా ఉన్నారు. ఇందులో మళ్ళీ పార్టీలు ఎవరు అందరూ ఈ సమస్య పరిష్కారం చేయాలి, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. రెండు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ఏదైతే జీరో పాయింట్లు కూడా మనల్ని పట్టుకోనివ్వని పరిస్థితుల్లో చెరువు అక్క కొల్లేరులో ఉన్న నీళ్లు ఎండిపోయిన తర్వాత ఆ జీరో పాయింట్లు పట్టుకుంటే కూడా డిపార్ట్మెంట్లు అడ్డుపెట్టే పరిస్థితుల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి జీరో పాయింట్లకి ఇబ్బంది లేకుండా మానవతా దృక్పథంతో ప్రయత్నం చేసి ఐదు సంవత్సరాలు ఇబ్బంది లేకుండా చేసిన ప్రయత్నంలో కూడా డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఉన్నారు. అలాగే కొల్లేరుకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఆయన ఆ రోజు ప్రయత్నం చేశారు. ఎస్, ఆ రోజు ఆయన అక్కడ ప్రామిస్ చేసిన మూలానే ఈ రోజు చెబుతున్నాను మీకు, మేము కోర్టులో వేయటానికి కూడా కారకుడు డాక్టర్ కామినేని శ్రీనివాస్. ఆయన ప్రోత్సాహంతో ఆయన రైతులు ఇవాళ ఒకవేళ కోర్టులో వేయాలంటే, సుప్రీంకోర్టులో వేయాలంటే ఇది నాలుగైదు దెబ్బలు తిన్న సబ్జెక్ట్. ఎవరు ఎవరు అవుతుందో తెలవదు, అవదో తెలవదు, కనీసం లక్షల్లో కోట్లలో సుప్రీంకోర్టులో ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క రైతుల్ని మోటివేట్ చేసి, రైతుల్లో కూడా అందరూ సహకరించట్లా, ఏదో కొంతమంది రైతులు చేసుకుని చేయబట్టి కనీసం ఇవాళ మళ్ళీ మనం రౌండ్ టేబుల్ చేసుకుని ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడుకుంటానికి అవకాశం వచ్చిందంటే దాని కారకుడు డాక్టర్ కామినేని శ్రీనివాస్. ఈ నిమిషానికి కూడా ఎస్ మేము ఈ మీటింగ్ అయిన తర్వాత ఈ మీటింగ్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ విజయవాడ వెళ్తున్నాం. ఇవాళ ఆయన ఈ సబ్జెక్టుల మీదే గౌరవ ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాడు. ఇది కూడా ఒక ప్రధానమైన అంశం. కాబట్టి మనం ఏది తేలిగ్గా మనం ఏదో అవకాశం వచ్చింది అన్నట్టు ఉంటే ఈ సబ్జెక్ట్ ఎప్పటికీ నాకు తెలిసి ఎప్పుడు పళ్ళ చెట్టుకే రాళ్ళు దెబ్బలు. వంద మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఆయనే ఎందుకు అనుకుంటున్నాం, పనిచేస్తున్నారు. ఇవాళ అందరూ సహకరిస్తున్నారు. అది అది మనం అనుకుంటున్నాం మిత్రులు బలరాం గారు, ఎందుకంటే పార్టీలు ప్రస్తావన రాజకీయాల్లో ఎటువంటి పార్టీలు రాజకీయాలు పార్టీలు అక్కల రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అర్థమైందండి? ఆ రోజు ఇదే బీజేపీ, తెలుగుదేశం, సిపిఎం అందరూ కలిసి పోటీ చేశాం. అంటే పరిస్థితులు బట్టి నిర్ణయాలు మారుతూ ఉంటాయి. ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఎస్ నేను ఇవాళ ఎన్డీఏ లీడర్ని, కానీ ఎందుకు వచ్చా ఎందుకు వచ్చా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దాం. అలా దూరం చేసుకుంటే కుదరదు. ఇప్పుడు బీజేపీ మంత్రి ఉన్నారు, ఆయన సపోర్ట్ చేస్తున్నారు మనకి. బీజేపీ ఎంపీ ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఢిల్లీ వెళ్తే వాళ్ళతోనే వాళ్ళతోనే ఉన్నాం మేము. ప్రతి సందర్భంలో సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడినా, ఇంకో అధికారులతో మాట్లాడినా, లాయర్లతో మాట్లాడినా, బోల్డంత డిస్కషన్ ఢిల్లీ స్థాయిలో జరుగుతుంది. మరి ఇంత ఇంత ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు దానికి ప్రజలుగా మనం కూడా బాధ్యత తీసుకోవాలి. ఎస్ బలరాం గారిని చూస్తే నాకు ఒక్కొక్కసారి సిగ్గు అనిపిస్తాను, నాకు సిగ్గు అనిపిస్తుంది. నాకేం కొల్లేరులో నేను ఎప్పుడు చెరువులు చేయలేదు, నా కొల్లేరులో ఎకరం పొలం లేదు, కొల్లేరు సమస్య తీరితే నాకు వచ్చి బెనిఫిట్ కూడా లేదు. అలాగే వాళ్ళు కూడా నిస్వార్థంగా ఈ సమస్య మీద మనతో కలిసి వచ్చారు, పూర్వం నుంచి పోరాటం చేస్తున్నారు. మీతో మేము వచ్చినట్లే మీరు డే వన్ నుంచి ఆ సబ్జెక్ట్ మీద ప్రజల పక్షాన్ని నిలబడి మీరు చేస్తున్నారు. కాబట్టి దయచేసి నేను కోరేది పెద్దలందరినీ, అమ్మ మేడం గారు, నేను నేను కోరేది ఏంటంటే రాజకీయాలు, వ్యక్తులు, ఆ రాజకీయ ప్రామిస్లు అవన్నీ తలుచుకుంటే మనం నిద్ర రావట్లేదు.
ఏంటి ప్రజల పక్షాన పోరాడటానికే ఇక్కడ మేమందరం వచ్చాం అంతే.
ఉన్నాం కాబట్టి ఏంటంటే మీరు మోటివేట్ చేయండి, మోటివేట్ చేయండి, ప్రాపర్ వేలో చేయండి.
పార్టీలకు అతీతంగా
మేము మేము ప్రజల్లో
అందరూ అందరం కలిసి చేద్దాం సార్.
కలిసి మేము మేధోమథనం చేస్తాం. మా దగ్గర ఉన్న రికార్డు ఆయన మాకు ఈ కుర్రోడు కుర్రోడు కాబట్టి స్పీడ్, మేము ఒక స్లోగా ఉన్నా మమ్మల్ని అది కాదు మావయ్య, ఇది కాదు మావయ్య, ఇలా అలా అని మమ్మల్ని చేస్తూ ఉంటాడు.
మీరు స్లోగా ఏం లేదు, మీరు
అలా
స్లోగా ఏం లేరు, చాలా స్పీడ్గా ఉన్నారు.
మీరే స్పీడ్గా ఉంటారు.
అందుకని నేను దయచేసి మిత్రులు పెద్దలందరికీ, అందరూ ఫ్రెండ్స్, ఎవరిని నేను హర్ట్ చేయడం కోసమో లేదా వేరే రకంగా మాట్లాడతాను, కానీ ఎప్పుడు వాస్తవాలు ఎప్పుడు చేదుగా ఉంటాయి. సమస్యని మనం సమస్య మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సమస్య నుంచి బయట వస్తానికి ప్రతి వాళ్ళ సహకారం తీసుకోవాలి. ఒక మాదిరిగా చేస్తా ఉన్నా మీరు చాలా బాగా చేస్తున్నారండి అంటే ఇంకా అతను ఉత్సాహంగా వెళ్తూ ఉంటాడు. అందుకని దయచేసి ఈ నిమిషం నుంచి ఈ నిమిషం నుంచి వ్యక్తుల ప్రస్తావన ప్రభుత్వ.